Hello అండి అందరికీ, welcome back to my channel. మీ ముందుకు ఒక లాంగ్ వీడియోతో వచ్చి చాలా రోజులు అయిపోయింది. సో ఇవాళ ఈ వ్లాగ్ మొత్తం నా డైలీ రొటీన్ చూపిస్తానమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసేసుకుంటాను. ఆ తర్వాత బాల్కనీలోకి వెళ్ళిపోయి చక్కగా కాసేపు ఆ చల్లగాలిని పీల్చుకుంటానమాట. మీలో ఎంతమందికి తెలుసు లేవగానే ముందు బ్యాక్ డోరే ఓపెన్ చేయాలి మెయిన్ డోర్ కన్నా అని చెప్పి కమెంట్ చేయండి. ఇక కాసేపు అలా చల్లగాలి పీల్చుకున్న తర్వాత నా డైలీ వర్క్ అయితే వచ్చేసానమాట. నైటే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసి లోడ్ చేసి పెట్టుకుంటాను. ఇక మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే చక్కగా సర్ఫ్ కంఫర్ట్ వేసేసి మిషన్ అయితే ఆన్ చేసేసుకుంటానమాట. ఈ మిషన్ కంప్లీట్ అయ్యేలోపు మార్నింగ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి ఒకసారి కిచెన్ అంతా పై పైన మళ్ళీ క్లీన్ చేసేసుకుంటున్నాను. నైటే క్లీన్ చేసి పెట్టుకున్న మార్నింగ్ ఒకసారి అలా చేసుకోవడం అలవాటు అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదంతా అయిన తర్వాత మా పెద్దోటికైతే స్కూల్ టైం అవుతుంది. సో వాడిని అయితే వెళ్ళి లేపేశాను. ఇక వాడు లేచి బ్రష్ చేసుకొని వాడి రెడీ అంతా వాడు అయిపోతాడనమాట. ఇంక ఈలోపు వాడికి కావాల్సిన పాలు, టిఫిన్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. నాకైతే పాల మీద మీగడ అస్సలు నచ్చదు. మా పిల్లలేమో చాలా ఇష్టంగా తింటారు. ఎందుకో మరి పాల మీద తెరక కూడా పట్టనివ్వను గ్లాస్లో నాకు. మీలో కూడా నాలాంటి వాళ్ళు ఉన్నారా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఒక పక్క వాడికి పాలు పెట్టేసి దోశ వేసేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా దోశ కాదు, మినప దోశ, దిబ్బ రొట్టె అంటారు కదా. అది బాండీలో వేయకుండా నేను ఇలా పెనం మీద వేసేస్తాను అనమాట, తొందరగా అయిపోతుంది అని చెప్పి. ఇక మా వాడి టిఫిన్ బాక్స్ అయితే నైట్ నేను కడగడం మర్చిపోయాను. ఇంకా అందుకని మార్నింగ్ కడిగేసేసి అక్కడ వాడికైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేలోపు ఒక పక్క పాలు అండ్ దిబ్బరొట్టు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పాలు కాగిపోయినాయి కదా, బాబుకైతే పాలు కలిపేసుకుంటున్నాను. వాడికి కొంచెం బూస్ట్ వేసి అలా కాస్త షుగర్ వేసి కలిపేస్తానమాట. మా వాళ్ళకి ఉట్టి పాలు తాగడం అస్సలు అలవాట్లేదు. అలా ఏదన్నా ఒక చిన్న ఫ్లేవర్ అన్నా ఉండాలి, మరీ ఎక్కువ ఫ్లేవర్ అక్కర్లేదు. సో ఇంకా పాలన్నీ కూడా కలిపేసి గ్లాస్ అయితే రెడీ చేసి ఇంకా వీడికి టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసేసాను. అలానే వాడి వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఈ మధ్య మా వాడు అసలు బాటిల్లో వాటర్ పెడుతున్నానే కానీ బ్యాక్ తీసుకొచ్చేస్తున్నాడు. మరి తాగుతున్నాడా ఏం చేస్తున్నాడా అస్సలు తెలియట్లేదు. ఇంకా ఆ తర్వాత వాడైతే రెడీ అయిపోయి వచ్చేసాడు. సాక్సెస్ అయితే వేస్తున్నాడు అనమాట. ఇంకా వాడిని అలా నీట్గా రెడీ చేసేసి పంపించేస్తాను. నాకు ఇలా రెడీ చేస్తున్నప్పుడల్లా మా మావయ్య గారే గుర్తొస్తారు. ఎందుకంటే ఇది వరకు ఆయన ఉంటే నాకు ఈ డ్యూటీ అంతా ఆయనే తీసుకునే వాళ్ళు అనమాట. మా మావయ్య గారు మిస్ అయ్యి మాకు వన్ ఇయర్ అవుతుంది. నాకైతే చాలా అంటే చాలా హోప్లెస్గా, హెల్ప్లెస్గా అనిపించేస్తున్నాను నేను. ఎందుకంటే ఆయన ఉంటే నాకు అసలు ఎంత బర్డెన్ తగ్గేదో పిల్లల విషయంలో కానీ ఇంటి విషయంలో కానీ నాకు చాలా హెల్ప్గా ఉండేవాళ్ళు మా మావయ్య గారు అయితే. పిల్లల్ని అయితే మొత్తం ఆయనే రెడీ చేసేవారు. నాకు అసలు ఇంత కూడా ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. నేను జస్ట్ ఆ టిఫిన్ బాక్స్ ఒక్కటి ప్యాక్ చేసి ఇచ్చేవాడిని వాడికి.
కానీ ఇప్పుడు అన్నీ వాడు కూడా పెద్దోడైపోయి వాడికి వాడే చేసుకుంటాం. నాకు కూడా వాడు హెల్ప్ చేయడానికి వస్తుంటే నాకు అదే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆబ్వియస్లీ మళ్ళీ మన హౌస్ క్లీనింగ్ అయితే వచ్చేయాలి కదా. ఇంక అంత నీట్గా సర్దేస్తున్నాను. ఏంటి సోఫా మీద దివాన్ మీద కవర్స్ లేవని చూస్తున్నారా? నేను యాక్చువల్గా ఎల్లుండి ఊరు వెళ్తున్నాను, మా కజిన్ది మ్యారేజ్ ఉంది. సో వచ్చాక వద్దాంలే అని చెప్పి, ఎందుకంటే మా హస్బెండ్ అలా ఉంచుకోలేరు అనమాట నీట్గా. నేను వచ్చేసరికి అంత మెస్సీగానే ఉంటుందని ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేద్దామని అవైతే వాష్ చేసేసాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి డైనింగ్ టేబుల్ మీద నైట్ వదిలేసిన డిన్నర్ ప్లేట్స్ అవన్నీ ఏమన్నా ఉన్నా కూడా గిన్నెలన్నీ తీసేసి షింక్లో వేసేసి అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇంత పని చేశాక ఒక మంచి కాఫీ పడాల్సిందే కదా. ఇక మిగిలిన వర్క్ చేయాలంటే కాస్త ఎనర్జీ కావాలి. నాకేమో కాఫీ పడకపోతే అసలు రిమైనింగ్ పని చేయలేను. సో ఫ్రెష్గా కాఫీ కలిపేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగడం నాకు చాలా ఇష్టం. అందులోనూ మా చిన్నోడు లేచేలోపే తాగేయాలి. వాడు లేచాడంటే నన్ను అస్సలు తాగనివ్వడు, ఇంకా నన్ను పరుగులు పెట్టించేస్తాడు. అందుకని వాడు లేచేలోపే మ్యాక్సిమం కాఫీ తాగడానికి ట్రై చేస్తానమాట. ఇంకా అదంతా అయిపోయి మా చిన్నోడు కూడా లేచేసాడు, ఇక వాడిని కూడా రెడీ చేసేసాను. ఇంకా ఆబ్వియస్లీ బెడ్రూమ్ అంతా నీట్గా సర్దేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పూజ కంప్లీట్ చేసి నేను టిఫిన్ తినేసరికి లెవెన్ అయింది. అలా కూర్చుందాం అనుకోవడానికి కూడా లేదు, మా వాడికి ట్వెల్వ్ కల్లా లంచ్ బాక్స్ ఇవ్వాలి. సో వెంటనే లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక పక్క రైస్, ఇంకో పక్క కర్రీ పెట్టేశాను. పక్కనే స్కూల్ కాబట్టి లంచ్ టైంకి బాక్స్ ఇస్తాను, లేదంటే మార్నింగే ప్రిపేర్ చేసేస్తానమాట. ఎలా చేసినా మా వాడైతే బాక్స్ సగం వదిలేసుకుని వస్తాడు. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మా వాడికి బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత ఏమన్నా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే అస్సలు ఉండదు ఛాన్స్. మా చిన్నోడు వెనకాల పరిగెట్టాలి. ఇంక ఇదండి మార్నింగ్ సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు నా డైలీ రొటీన్. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.